ఏంటి కేవలం పది రూపాయలకే కడుపు నిండిపోయేలాగా ముంత మసాలాని ఇస్తున్నారా? అదే కాదు భయ్యా, ఇక్కడ ఏ ఐటమ్ అయినా కేవలం పది రూపాయలు మాత్రమేనంట. హలో ఫ్రెండ్స్, నేను మీ సాఫ్ట్వేర్ సన్నీ. మన చీరాలలోని సందీప్ స్కూల్ కి పక్కనే శ్రీకృష్ణ పానీపూరి బండి అయితే డైలీ ఈవినింగ్ ఫోర్ కి పెడుతుంటారు భయ్యా. మీరు వీళ్ళ దగ్గర ఏ ఐటమ్ తీసుకున్నా కేవలం పది రూపాయలు మాత్రమే. నేనైతే ముందుగా సింగిల్ ప్లేట్ పానీపూరి తీసుకున్నాను. ప్లేట్ కి వచ్చేసి ఐదు పూరీలు అయితే ఇస్తున్నారు. ఈ పూరీలు వచ్చేసి హోమ్ మేడ్ పూరీస్ భయ్యా, రెడీమేడ్ పూరీలు కావు. వీటి టేస్ట్ అయితే ఏ క్లాస్ ఉంది భయ్యా. ఈవినింగ్ అయితే చాలు ఈ బండి కోసం స్కూల్లోని పిల్లలంతా ఎదురు చూస్తూ ఉంటారు. అంత ఫేమస్ ఈ చిచ్చా బండి. ఇక్కడ మీరు ఏం తిన్నా గానీ మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటారు భయ్యా. మీలో ఎంత మంది పానీపూరి లవర్స్ ఉన్నారో అర్జెంట్ గా ఈ చిచ్చా బండి దగ్గరికి వచ్చేసి మీ పాకెట్ ఫ్రెండ్లీ బడ్జెట్ లో ఉన్న అన్ని ఐటమ్స్ ని తినేయండి. అలానే టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసి మన SOFTWARESUNNYVLOGS అని యూట్యూబ్ ఛానల్ ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి భయ్యా. అదే విధంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసేయండి. పానీపూరి తిన్న తర్వాత వెంటనే మరమరాల మసాలా కూడా తీసుకున్నాను. అదేనండి ముంత మసాలాని. ఇది కూడా చాలా బాగుంది. స్కూల్ పిల్లలు మాత్రమే కాదు, చిన్న పిల్లల నుండి పెద్ద వాళ్ళ వరకు ఈ చిచ్చా బండి దగ్గరికి తినడానికి వస్తూ ఉంటారు. ముంత మసాలా తిన్నాక బఠానీ చాట్ కూడా తీసుకున్నాను. దీని టేస్ట్ కూడా అల్లాడించేసింది భయ్యా. మీరు కూడా ఒకసారి వచ్చి ట్రై చేసేయండి భయ్యా. ఈ లోపు మరొక క్రేజీ ఫుడ్ లాగ్ తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు మీరు చేయాల్సిందల్లా ఏంటి అంటే మన పేజ్ ని ఇంకా ఎవరైతే ఫాలో చేసుకోలేదో వెంటనే ఫాలో కొట్టడం మర్చిపోకండి భయ్యా. లేకపోతే మీ లైఫ్ లో టేస్టీ ఫుడ్ ఐటమ్స్ ని పక్కాగా మిస్ అయిపోతారు.